తక్కువ పెట్టుబడి పెట్టే పరిశ్రమలకి కోట్ల విలువైన భూములను ఈ కూటమి ప్రభుత్వం దారాదత్తం చేస్తూ ఉంది అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈరోజు న్యూస్. విజయవాడ నడిబొడ్డులో ఆర్టీసీ భూమికి సంబంధించి సుమారు నాలుగు ఎకరాల భూమిని, నాలుగు వందల కోట్ల విలువైన భూమిని నూట యాభై ఆరు కోట్లు పెట్టుబడి పెట్టి లూలు మాల్కు కేవలం ఇరవై ఐదు కోట్లకే ఈ కూటమి ప్రభుత్వం దారాదత్తం చేస్తూ ఉంది. తొంభై ఎనిమిదేళ్లకు లీజుకి ఇస్తూ ఉంది. కేవలం ముప్పై మూడు సంవత్సరాలకు లీజుకి ఇస్తేనే దానిపైన అమ్ముకునే హక్కులు ఆ కంపెనీలకు ఉంటాయి, ఆ పరిశ్రమలకు ఉంటాయి. అలాంటిది తొంభై ఎనిమిది సంవత్సరాలకి లీజుకి ఇవ్వటం ఏంటి అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈరోజు వార్తని మీ అందరికీ చూపించబోతున్నాను. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నవి పెట్టుబడా లేకపోతే స్కామా? దీన్ని కుంభకోణం అంటారా? చంద్రబాబుకి ఏ ఆదాయం లేకుండానే ప్రభుత్వ భూములను, కోట్ల విలువైన భూములను కంపెనీలకు దారాదత్తం చేస్తున్నాడా? చిన్న చిన్న పరిశ్రమలకు కోట్ల విలువైన భూమిని దారాదత్తం చేస్తున్నాడా అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త. ఈ వార్తని మనం ఇంకా క్లియర్గా లూలు మాల్కు ఈ కూటమి ప్రభుత్వం ఎంత భూమిని కట్టబెడతా ఉంది, దాని వివరాలేమి, ఈ స్కామ్ వెనకాల అసలు కథ ఏమి, అవన్నీ కూడా చూస్తాం.
విజయవాడ నడిబొడ్డున నాలుగు ఎకరాల ఆర్టీసీ భూమి ఉంది. టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం జియో వన్ థర్టీ సెవెన్ ద్వారా ఈ భూమిని లూలు సంస్థకు తొంభై ఎనిమిది సంవత్సరాల లీజుకిచ్చింది. ఈ భూమి మార్కెట్ ధర కనీసం నాలుగు వందల కోట్ల రూపాయలు ఉంటుంది. ఆ స్థలంలో నూట యాభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడితో లూలు మాల్ కట్టబోతోంది. అంతేకాకుండా మొదటి మూడు సంవత్సరాలు ఈ భూమి మీద అద్దె చెల్లించాల్సిన అవసరం లేదు. నాలుగు వందల కోట్ల రూపాయల భూమిని లూలుకి కేవలం ఇరవై ఐదు కోట్లకే కట్టబెడుతుంది మన మంచి ప్రభుత్వం. లూలు ఇదే భూమిని బ్యాంకులో తాకట్టు పెట్టి అప్పు తెచ్చి మాల్ కడుతుంది. నయా పైసా పెట్టుబడి లేదు, రిస్క్ లేదు. లూలు యజమానికి కోట్ల సంపాదన. లూలుకి మాల్ ఆస్తులు తాకట్టు పెట్టి లోన్లు తీసుకోవడం షరా మామూలే. ఉదాహరణకు లక్నో మాల్ మీద తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల అప్పు తీసుకుంది లూలు. కొచ్చి మాల్ మీద నాలుగు వందల కోట్లు. ఇలా మాల్స్ మీద దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అప్పు తీసుకుంది లూలు. ఇక ఇప్పుడు స్కామ్ వివరాల్లోకి వెళ్దాం. కౌంటెడ్ క్యాష్ లో ఉపయోగించి రెండు నిమిషాలలో లెక్కేసి ఈ తొంభై ఎనిమిది సంవత్సరాల ప్రభుత్వ ఆదాయం విలువ ఈ రోజు ఎంతో చిటుక్కుని చెప్తారు. ఎంతో గెస్ చేయగలరా? ఇరవై ఐదు కోట్లు. బస్తీ మే సవాల్. కాస్త ఫైనాన్స్ సబ్జెక్ట్ తెలిసిన ఏ బ్యాంక్ అధికారినైనా అడగండి, నేను చెప్పేది కరెక్టో కాదో. నేను ఎనిమిది శాతం డిస్కౌంట్ రేటు వాడాను. ఇది ప్రభుత్వ పెట్టుబడులకు అందరూ వాడే డిస్కౌంట్ రేటు. ఒకవేళ ఉదారంగా ఆరు శాతం డిస్కౌంట్ రేటు ఉపయోగించినా ధర ముప్పై ఆరు కోట్లు పలుకుతుంది. విజయవాడ ఆర్టీసీ భూమి గజం రెండు లక్షల పైనే ఉంటుంది. అంటే ఈ భూమి మార్కెట్ విలువ కనీసం నాలుగు వందల కోట్ల రూపాయలు. ఇందాక చెప్పినట్లు తొంభై ఎనిమిది సంవత్సరాల లీజు అమ్మడంతో సమానమైనప్పుడు నాలుగు వందల కోట్లు రావాల్సిన భూమిని ఇరవై ఐదు కోట్లకి తన మిత్రుడు యూసుఫ్ అలీకి దారాదత్తం చేస్తున్నారు చంద్రబాబు గారు. అందుకే ఇది నాలుగు వందల కోట్ల రూపాయల స్కామ్. అసలు కారు చౌకకి ఆర్టీసీ భూమి ఇచ్చే ముందు చంద్రబాబు గారు ఇతర కంపెనీలకు ఆసక్తి ఉందేమో వాకప్ చేశారా? పారదర్శకంగా ఇతర కంపెనీలకు బిడ్డింగ్ చేసే అవకాశం ఇచ్చారా? లేదు. ఇలా వందల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తులు చంద్రబాబు గారు ఏమీ ఆశించకుండా లూలుకి కట్టబెడుతున్నారని నమ్ముదామా? బాబు గారు రాష్ట్ర ప్రగతి కోసం ఈ పని చేస్తుంటే లూలుతో పాటు ఫీనిక్స్, డిఎల్ఎఫ్, రహేజా, ఫోరం కంపెనీలను కూడా పిలిచి అందరిలో ఎవరు బెస్ట్ ఆఫర్ ఇస్తారో చూడాలి కదా. చంద్రబాబు గారికి అంటుకున్న ఈ లూలు అవినీతి మరక పోవాలంటే ఈ ఒప్పందాలను వెంటనే రద్దు చేయాలి. పారదర్శకంగా ఈ భూములను అత్యధిక ధర చెల్లించిన సంస్థలకు అమ్మేయాలి.
మరి చంద్రబాబు నాయుడికి అవినీతి మరక అంటకుండా ఉండాలంటే ఆ పని చేయగలడా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇటువంటి వార్తలు కోకొల్లలు. చంద్రబాబు నాయుడు గారు ఏ వ్యక్తిగత లాభం లేకుండానే కోట్ల విలువైన భూమిని తక్కువ పెట్టుబడులు పెట్టే పరిశ్రమలకు దారాదత్తం చేయటం, తొంభై ఎనిమిది సంవత్సరాలు లీజు ఇవ్వటం, దాని వెనకాల కుట్ర లేదు అని అంటారా? కుంభకోణం లేదు అని అంటారా? ఏ ఒప్పందాలు చేసుకోకుండానే కోట్ల విలువైన భూములను తొంభై ఎనిమిది సంవత్సరాలకు లీజుకి ఇస్తున్నారు అని అంటారా? మెడికల్ కాలేజీలపైన ప్రైవేటీకరణకు పీపీపీ విధానంలో మార్చేందుకు కోట్ల విలువైన భూమి దారాదత్తం చేస్తున్నారు. అదేవిధంగా తనకు కావాల్సిన వాళ్లకు విశాఖపట్నంలోను ఆ ఉర్సా కంపెనీ లాంటి వాళ్ళకు కానీ ఇలా చాలా కంపెనీలకు, తక్కువ పెట్టుబడులు పెట్టే కంపెనీలకు, కొత్త వ్యక్తులకు, అసలు ఊరు పేరు లేని కంపెనీలకు కోట్ల విలువైన ప్రభుత్వ భూములను దారాదత్తం చేయటం, దీని వెనక కుంభకోణం కానీ స్కామ్ కానీ లేదు అని మీరు చెప్పగలరా? ఎందుకు ప్రభుత్వ భూముల్ని, కోట్ల విలువైన భూముల్ని లూలు కంపెనీలకు కానీ ఇతరత్ర ఊరు పేరు లేని కంపెనీలకు కానీ ఇస్తున్నారు? అసలు ఏ పెట్టుబడులు లేకుండా లూలు కంపెనీ బ్యాంకుల దగ్గర దాదాపు మూడు వేల ఆరు వందల కోట్లు ఇప్పటికే రుణాలు తీసుకుంది అని మనం వీడియోలో క్లియర్గా చూసాం. చంద్రబాబు నాయుడికి అవినీతి మరక అంటకుండా ఉండాలంటే ఈ ఒప్పందాలని క్యాన్సిల్ చేసుకోగలడా? సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై ఇది కుంభకోణం కాదు, స్కామ్ కాదు, పెట్టుబడి, కోట్ల విలువైన భూమిని మేము చిన్న కంపెనీలకు ఇవ్వటం వల్ల ఇంత ఆదాయం వస్తుంది అని మీరు కరెక్ట్గా ప్రజలకు వివరించగలరా? చెప్పగలరా? గ్యారంటీ ఇవ్వగలరా? ఇది స్కామ్ కాదని, కుంభకోణం కాదని చెప్పగలరా?